నమస్తే, B nine news కి స్వాగతం. మహబూబ్నగర్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చెల్ల వంశీచంద్ రెడ్డి భారీ మెజార్టీతో గెలవాలని ఆకాంక్షిస్తూ పార్లమెంట్ నియోజకవర్గ వ్యాప్తంగా భారీ బైక్ ర్యాలీ నిర్వహించినట్టు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎంపీ ప్రవీణ్ కుమార్ తెలిపారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేసే విధంగా చైతన్యం కూడా రగిలిస్తున్నామని, సీఎం రేవంత్ రెడ్డి గౌరవాన్ని కూడా నిలబెట్టబోతున్నామని అన్నారు. ప్రజల్లో ఉత్సాహాన్ని నింపాలని, కాంగ్రెస్ పార్టీ గెలుపును ఎవరు ఆపలేరనే సంకేతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నామన్నారు. ఇక్కడ రాష్ట్రంలో ప్రజలు కాంగ్రెస్ కు అవకాశం ఇచ్చారని, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టబోతున్నారన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పులిజాల రవికిరణ్, పాతూరు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కాపాడుకుందాం, కాపాడుకుందాం. ఖబర్దార్ మనవాదులారా, జై కాంగ్రెస్.
ఈరోజు చెల్ల వంశీచందర్ రెడ్డి గారిని గెలిపించాలనే లక్ష్యంలో పాలమూరులో ఒక జోష్ పెంచాలని బైక్ ర్యాలీని మేము చేపడుతున్నాం. ఖచ్చితంగా ఏదైతే కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు ఇచ్చిందో దాన్ని అమలు చేసే విధంగా ఆ చైతన్యం కూడా రగిలిస్తున్నాం. భారీ మెజారిటీతో వంశీచందర్ రెడ్డి గారిని గెలిపించబోతున్నాం. రేవంత్ రెడ్డి గారి గౌరవాన్ని మేము కాపాడబోతున్నాం. ఈ ర్యాలీ ద్వారా ప్రజల్లో ఒక సంకేతం ఇస్తూ గెలుపు సంకేతంని ఒక ఒక జోష్ని నింపి ఒక ఉత్సాహాన్ని నింపాలి, యువతలో ఉత్సాహాన్ని నింపాలి. కాంగ్రెస్ పార్టీ గెలుపుని ఎవరు ఆపలేననే సంకేతాన్ని ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేయాలనే ఉద్దేశంతో యావత్ పట్టణంలో అన్ని వార్డుల నుంచి బైక్లు తరలి వస్తున్నాయి. పెద్ద ఎత్తున కొన్ని వందల వేల మందితో బైక్ ర్యాలీలు టోటల్ కాన్స్టిట్యున్సీ పాలమూరు కాన్స్టిట్యున్సీ వైజ్గా ఈ ర్యాలీలు చేపడుతూ ప్రజల్లో జోష్ నింపుతూ గెలుపు సంకేతం తెలియజేస్తూ మోడీ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా పది సంవత్సరాల పాలనకు వ్యతిరేకంగా విజయ సంకేతం కాంగ్రెస్ రాబోయేది కాంగ్రెస్ ప్రభుత్వమే అనే సంకేతాన్ని ఇస్తూ విజయ డంకా బజాయించడానికి ఈరోజు ర్యాలీ చేస్తూ రానున్నది కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు. కేంద్రంలో కూడా ప్రజలు పెద్ద ఎత్తున కాంగ్రెస్కి అవకాశం ఇవ్వబోతున్నారనే సంకేతాన్ని ప్రజల్లో చేయడానికి పలు వార్డులలో మొత్తం పా పార్లమెంట్ ప్రాంతం అంతా ర్యాలీగా మేము ఒక జోష్ని.